హాయ్ ఫ్రెండ్స్, ఇది అరటి పువ్వు అండి. నీట్గా క్లీన్ చేస్తున్నాం. అలా రెప్పలు తీయాలి. తీసాక అలాగా వస్తాయి. అందులో అండి దొంగోడు బూచోడు ఉంటాడండి. మా అమ్మాయి క్లీన్ చేస్తుంది. అయ్యేనండి దొంగోడు బూచోడు అంటే. బాగా కుమ్మాలండి, కచ్చా పిచ్చా కుమ్మాలి. ఇలా బాగా దంచి కుమ్మాలండి కచ్చపిచ్చ. అలాగా కచ్చపిచ్చ వచ్చేయాలండి. మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. శుభ్రంగా వాటర్ వేసి కడగాలండి. నాలుగైదు సార్లు తెల్ల వాటర్ వచ్చేదాకా కడగాలండి. అలా మనకు వైట్ వాటర్ వచ్చేయాలండి శుభ్రంగా. ఇప్పుడు బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ పోయాలండి. వెల్లుల్లిపాయలండి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ధనియాలు, ఆవాలు, చింతపండు కొంచెం నానబెట్టుకోవాలండి. పోపులు బాగా కలపాలండి. ఇంకా అలా బాగా వేగిపోవాలండి. వేగిపోవాలి. అరటి పువ్వు గట్టిగా పిండేసి అందులో వేయాలండి పోపులో.
పసు ఉప్పు అండి, తగినంత ఉప్పు, తగినంత పసుపు బాగా కలబెట్టాలండి. చింతపండు ఇందాక నానబెట్టుకున్నది పిసికి అందులో వాటర్ పోయాలండి. పులుసు బాగా కలబెట్టాలండి. అది బాగా దగ్గరికి అవ్వాలండి మనం. బాగా కలపాలండి. ఇలా మనకి బాగా దగ్గరికి వచ్చేయాలండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది అరటి పువ్వు పోపు.